ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించాలని ఓటు మనదే సీటు మనదే మేమెంతో అనే వాటా నినాదంతో బీసీ సంక్షేమ సంఘం బీసీ కుల సంఘాల జేసీ బీసీ ఉపాధ్యాయ సంఘం ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నటువంటి నల్గొండ ఖమ్మం వరంగల్ అదేవిధంగా కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ మెదక్ నియోజకవర్గాల్లో సభలు సమావేశాలు అదేవిధంగా ప్రచారం చేసుకుంటూ ఈ రోజు ఖమ్మం జిల్లాకు రావడం జరిగింది ఈ ఖమ్మం ఎన్నో ఉద్యమాలకు గుమ్మం లాంటిది ఎన్నో ఉద్యమాలకు పురుడు పోసుకుంది ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి ప్రస్తుత ఎమ్మెల్సీ ఎన్నికలు ఏదో ఆసమాస ఎన్నికలు కావు ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగేటువంటి అసెంబ్లీ ఎన్నికలు సెమీ ఫైనల్ లాంటిది దాదాపు ఇప్పుడు సగం ఇరవై తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలుంటే ఇరవై రెండు జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు తెల సగం తెలంగాణ కంటే ఎక్కువ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రాతిధ్యం ఉన్నది కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో రెడ్ల పాలన రెడ్ల ఆధిపత్యం ఎక్కువైపోయింది ఈ రెడ్ల ఆధిపత్యం ఎందుకు ఎక్కువైపోయిందంటే ఈ రెడ్లకు ఈ ఈ రెడ్ల చేతుల్లో ఉన్నటువంటి గాని యూటిఎఫ్ గాని ఉపాధ్యాయ సంఘాలు గాని అదేవిధంగా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏ రాజకీయ పార్టీ బీసీలకు అవకాశం ఇవ్వాలంటే ఏ రాజకీయ పార్టీ ఇవ్వలే బీసీలకు బీసీలు గెలుపు గుర్రాలు కాదు రెడ్ లైట్ అనే గెలుపు గుర్రాలని చెప్పి పిఆర్టీయు ఇది పిఆర్టీయు అంటే ఇవాళ పక్కా రెడ్డి టీచర్స్ యూనియన్ అయిపోయింది ఇక్కడ ఇక్కడ నల్గొండ ఖమ్మం వరంగల్ నుంచి ఒక శ్రీపాల్ రెడ్డిని కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ నుంచి ఒక వంగ మహేందర్ రెడ్డిని రెండు అవకాశం వస్తే రెండు ఆ రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చారు అదే విధంగా యూటిఎఫ్ నర్సిరెడ్డికి అవకాశం ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ అవకాశం వస్తే ఒక నరేందర్ రెడ్డికి అవకాశం ఇచ్చారు బీజేపీ పార్టీకి అవకాశం వస్తే ఒక అంజిరెడ్డికి ఇచ్చారు ఇక బీఆర్ఎస్ అయితే బొక్క బోర్ల పడ్డది అది ఉన్నదా లేదా కూడా తెలియదు ఇలా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతుంటే ఉప ఎన్నికల్లో నేను నా బలం చూపిస్తా చెప్పి కేసీఆర్ గారు చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ పరిస్థితుల పట అన్ని పార్టీలు అన్ని యూనియన్లు ఇలా రెడ్లకు టికెట్లు ఇచ్చినాయి ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు రెండు పార్టీల మధ్యన జరిగే ఎన్నికలు కావు రెండు యూనియన్ల మధ్యన జరిగే కావు ఇది వంద వంద శాతం రెండు కులాల మధ్యన జరిగే ఎన్నికలు ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు ఇవాళ రెడ్ వర్సెస్ బీసీలుగా జరుగుతున్నటువంటి ఎన్నికలుగా చూస్తున్నాం ఎందుకంటే అన్ని రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చి బీసీలను అవమానించారు చిన్న చూపు చూశారు వివక్షత గురి చేశారు మీ మీరు బీసీలు గుడ్డగోసిగాళ్ళు మీరు తాగుడుకు కొట్టేస్తారు బిర్యానీ కొట్టేస్తారు లిక్కర్ కొటేస్తారు పచ్చ నోట్కి కొట్టేస్తారు అని చెప్పి మా ఆత్మ కించపరిచారు కాబట్టి నల్గొండ ఖమ్మం వరంగల్ నుంచి ఒక బీసీ బిడ్డ పూల రవీందర్ ని బరిలోకి దింపాం ఆయన గెలుపు ఇప్పటికే ఖాయమైపోయింది వంద శాతం విజయం సాధిస్తుండు ఇవాళ మెజార్టీ పైనే మా దృష్టి అంతా ఇక అదే విధంగా ఇవాళ మల్క కుమరయ్య గారు అదే విధంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ నుంచి ప్రసన్న హరికృష్ణ గారు ముగ్గురు బీసీ బిడ్డలు గెలబోతున్నారు ఈ ముగ్గురు బీసీ బిడ్డల్ని గెలిపించుకొని అసెంబ్లీకి పంపి చట్టసభలకు పంపిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ బీసీల రాజకీయ శకం ఆరంభమైంది రెడ్ల రాజకీయ పాలనకు చరమగీతం పాడబోతున్నారు రెడ్ల ఆధిపత్యానికి రెడ్ల రాజకీయ రాజకీయ ఆధిపత్యాన్ని ఇవాళ పాతాలంలోకి బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ బహుజన సమాజం అంతా ఓటు అనే ఆయుధం తోటి వాళ్ళని సమాధి చేయబోతున్నాం అందుకోసం నేను విజ్ఞులైనటువంటి నేను ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మనని లెక్క చేయని మనకు ప్రాతినిధ్యం ఏని మనకు టికెట్లు లేనటువంటి వీళ్ళు మనకు అవసరమా వీళ్ళని ఇలా బండ కొట్టాలి బండ కొట్టాలంటే ఓటు అనే ఆయుధాన్ని చేత వీళ్ళను కొట్టడం ద్వారా మన బీసీ బిడ్డలను గెలిపించడం ద్వారా రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ చెప్తున్నా రెండు వేల ఇరవై ఐదులో బీసీ సీఎం అవ్వడం ఖాయం తెలంగాణ రాష్ట్రంలో అదే విధంగా అరవై మంది బీసీ బిడ్డలు గెలవడం ఖాయం మీరు పొరపాటునో గ్రహ గ్రహపాటునో మద్దుకో మధ్యానికో ఏ క్షణమైనా తప్పుగా ఆలోచన చేస్తే ఇప్పటికే నలభై మూడు మంది రెడ్లు అసెంబ్లీలో కూర్చున్నారు నలుగురు మంత్రులు ఇయాల కేబినెట్ లో కూర్చున్నారు రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు మీరు పొరపాటునో గ్రాహపాటును రెడ్లను గెలిపిస్తే ఇట గెలిపించుకుంటా పోతే రెండు వేల ఇరవై ఐదులో ఒక్క బీసీ కూడా ఏ రాజకీయ పార్టీకి వెళ్ళి టికెట్ ఇయ్యరు అసలు బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదు బీసీల ఆత్మ గౌరవం మంట కలిసిపోతుంది బీసీలను ఎవడు లెక్క చేయనటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఇప్పుడు జరిగే ఎన్నికలు ఇలా బడుగుల ఆత్మ గౌరవానికి బలిసినోళ్ల ఆధిపత్యానికి మధ్య జరిగే ఎన్నికలు ఈ బలిసినోళ్ల ఆధిపత్యాన్ని బండగొట్టాలంటే బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒకటి కావాలి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు మీరు ఎక్కడ పోటీ చేసినా భవిష్యత్తులో జనరల్ స్థానంలో పోటీ చేసినా బీసీలుగా మేము సపోర్ట్ చేస్తాం ఇప్పుడు బీసీ బిడ్డలు మేము అధిక పోటీ చేస్తున్నాం కాబట్టి మీరు మద్దతు ఇవ్వండి తొంభై శాతం ఉన్న వాళ్ళ తొమ్మిది శాతం ఉండాలని ఇవాళ ఓడించి మన ఓట్లను వాళ్ళకి వేయడానికి నిరాకరించి వాళ్ళ ఎన్నికల్లో ఎక్కడ కూడా ఎప్పుడు కూడా గెలవకుండా చేసి ఈ పిఆర్టీ బుద్ధి చెప్పాలి ఓటు అనే ఆయుధాన్ని పట్టుకొని వేయకుండా పిఆర్టీ బుద్ధి చెప్పాలి యూటిఎఫ్ కు బుద్ధి చెప్పాలి కాంగ్రెస్ కు బీజేపీకి ఇలా చెంప చెల్లు విధంగా బుద్ధి చెప్పి బీసీల రాజకీయ శకానికి ఆరంభమై ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలను గెలిపించుకుని రేపటి భవిష్యత్తులో బీసీల రాజకీయ అధికారానికి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలే పునాది రాయి కావాలి నాంది పలకాలని చెప్పి మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఖమ్మం శాసన మండలి నుంచి పోటీ చేస్తున్నటువంటి పూర రవిందర్ గారికి మద్దతు తెలియజేస్తూ ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇప్పుడు పోటీ చేసినటువంటి పిఆర్టియు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గత ఐదు టర్ముల నుంచి ఒకే సామాజిక వర్గం నుంచి ఉన్నారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముప్పై మూడు జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల నుంచి తమ సామాజిక వర్గానికి ఇచ్చుకొని మూడు జిల్లాల నుంచి ఇతర ఆధిపత్య వర్గాలకు ఇచ్చి ఒక నాలుగు జిల్లాల నుంచి మాత్రమే బీసీలకు ఇచ్చారు అసలు ఎస్సీ ఎస్టీ నుంచి కనీసం జిల్లా స్థాయిలో ప్రాతినిధ్యం లేదు మరి ఇవాళ నూట పద్ లక్ష పద్దెనిమిది వేల మంది టీచర్లలో యాభై మూడు వేల మంది బీసీ టీచర్లు ఉన్నారు మరి నలభై వేల మంది ఎస్సీ ఎస్సీ టీచర్లు ఉన్నారు మీరు ప్రాతినిధ్యం ఎంత మీ ఆధిపత్యం ఎంత మేము ప్రశ్నిస్తా ఉన్నాం కాబట్టి రాష్ట్ర ప్రా ప్రతినిధులు మీరే మరి ఎమ్మెల్సీ ఎన్నికలకి రెండు సీట్లు వస్తారు ఎన్ని మీరే పోటీ చేస్తున్నారు పది వచ్చినా మీరే చేస్తారు ఇరవై వచ్చినా మీరు చేస్తారని మేము భావిస్తున్నాం యూటిఎఫ్ ను కూడా సూటిగా ప్రశ్నిస్తున్నాం ఎప్పుడైనా మీరు ఎమ్మెల్సీ టికెట్ ఇంతవరకు బీసీ అభ్యర్థికి ఇచ్చారా మీ సంఘం లోపల ఎంతమంది బీసీలు పనిచేస్తున్నారు ఎంత నిబద్ధత పనిచేస్తున్నారు ఎంతమంది మేధావులు ఉన్నారు ఎన్ని విశ్లేషణలు చేస్తా ఉన్నారు కానీ మీరు ప్రాతినిధ్యం చేసేటప్పుడు చట్ట సభలు పంపేటప్పుడు బీసీలను సంపూర్ణంగా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు తపస్ అనేటువంటి సంఘం ఒక జాతీయ పార్టీకి అనుబంధంగా ఉన్నది మీరు జాతీయ స్థాయి లోపల ఇవాళ బీసీలకు పదిహేను వేల కోట్లు మాత్రమే మీరు బీసీలకి సంక్షేమానికి విద్య బీసీ విద్యకు కేటాయించారు బీసీ స్కాలర్షిప్ లు పదిహేను వేల కోట్లు మాత్రమే ఇస్తా ఉన్నారు ఒక కార్పొరేట్ కు ఒక కార్పొరేట్ కు ఆరు వందల యాభై కోట్లు మీరు నష్ట నివారణ కింద ఇచ్చినటువంటి మీరు బీసీ స్కాలర్షిప్ ల కింద పదిహేను వేల కోట్లు ఇచ్చినటువంటి మీరు మరి ఇవాళ అగ్ర ఆధిపత్య వర్గాలకే మీరు కొమ్ము కాస్తారనడానికి మా దగ్గర ఇంకా ఇంతకంటే ఎక్కువ ఆధారాలు మీకు ఇవ్వాలి కాబట్టి ఇక్కడ ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో ఎవరైతే స్కూల్ లోపల పిల్లలు ఉన్నారో ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రతినిధి పోటీ చేసినాము మేము గెలవడం ద్వారా పా యొక్క పరిస్థితులు విద్యార్థుల యొక్క పరిస్థితులు వారి యొక్క గొంతుకగా శాసన మండలికి పంపించేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు ఒక సిద్ధాంతమనో యూనియన్ అనో మరి క్రమశిక్షణను ఇవాళ బీసీ అభ్యర్థికి నష్టం చేస్తే రేపటి బీసీ సమాజానికి వచ్చే అవకాశాలను శాశ్వతంగా దూరం చేసిన వాళ్ళు అవుతారు మరి బీసీలకి అభివృద్ధికి బీసీల యొక్క అవకాశాలకి మీరు అవరోధంగా మారినట్టు కాబట్టి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరు వేల ఓట్లలో పదిహేను వేలు బీసీలు ఆరు వేల ఏడు వందల ఎస్సీ ఎస్టీలు కాబట్టి మనం మొదటి ప్రాధాన్యత ఓటుతోటే మరి బీసీ అభ్యర్థి గెలవాలి బీసీ ఎస్సీ ఎస్టీలు ఓటు హమారా సీట్ హమారా ఓటు హమారా సీట్ తుమారా నై చెలేగా కాన్షిరామ్ గారి సిద్ధాంతం మీద వారి యొక్క సిద్ధాంత బలంతో ముందు పోతున్నావు ఎస్సీ ఎస్టి ముందు అంతిమ విజయం మాదే తెలియజేస్తా ఉన్నాం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఖబ్బం వరంగల్ నల్గొండ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీసీ అభ్యర్థి అయినటువంటి పూల రవీంద్ర గారికి అత్యధిక ఓట్లు వేసి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ మిత్రులందరూ గంపగుత్తగా వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి చట్టసభకు పంపిస్తారని ఆశిస్తున్నాం ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఇది ఆధిపత్య కులాలకి అనగారిన వర్గాలకి మధ్య ఉన్నటువంటి పోటీ అంటే ఆత్మ గౌరవానికి ఆధిపత్యానికి మధ్య ఉన్నటువంటి పోటీ ఆది ఆత్మ గౌరవం చాలా పవర్ఫుల్ కాబట్టి మన బలం ఏందో మన సత్తా ఏందో ఈ ఎన్నికల ద్వారా తెలియజేస్తే మిగతా వాళ్ళందరు కలుగుతుంది అంటే అసెంబ్లీలో పార్లమెంటుల్లో ఎక్కువ మంది ఉంటారు ఎవరైతే చాలా మంది అటు ఇటుగా ఇస్తారు కానీ ఇక్కడ విద్యావంతులైనటువంటి వివేకవంతులైనటువంటి ఉపాధ్యాయులు కాబట్టి దయచేసి చేతులు ఎత్తి నేను ఒక్కసారి నమస్కరించి చెప్తున్నా దయచేసి ఆలోచించండి మన ఓటు మే మనమెంతో మేమెంతో మాకంత అంటే మన ఓట్లు మనం వేసుకోవాలని ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పారు కాబట్టి మన ఓట్లని బీసీ ఎస్సి ఎస్టీ మైనారిటీ అభ్యర్థులు అందరూ అంటే అందరూ బీసీ అభ్యర్థికి ఓటు వేసినట్లయితే తప్పకుండా గెలుస్తారు ఎందుకు చెప్తున్నానంటే దాదాపు ఇరవై ఆరు వేలు ఉన్నటువంటి ఈ ఓట్లలో రెండు వేల ఆరు వందలు మాత్రమే వాళ్ళు మిగతా ఇరవై రెండు వేల మంది బి బీసీ ఎస్సి ఎస్టి మైనార్టీలు ఉన్నారు కాబట్టి గెలుపు ఎవరిది మందే గెలుపుకి డోకా లేదు ప్రొవైడర్ మనం మాత్రం చూచి మన వాళ్ళకి మనం ఓటు వేసినప్పుడు మాత్రమే మనం చుక్క ముక్క నోటికి అమ్ముడు పోకుండా మన ఓట్లను మనం వేసుకుంటే రాబోయేది బీసీ ముఖ్యమంత్రి ఆ నినాదానికి బలం చేకూర్చిన అవుతాం ఈడబ్ల్యూఎస్ రిజర్వే రిజర్వేషన్ వ్యతిరేకించిన అవుతాం కాబట్టి దయచేసి ఉపాధ్యాయులారా ఆలోచించండి మీరు చాలా వాళ్ళు చాలా సమాజంలో మీరు మీకున్నటువంటి పొజిషన్ చాలా అద్భుతమైనటువంటిది కాబట్టి మీరందరూ దయచేసి బీసీ అభ్యర్థి అయినటువంటి పూల రవీంద్ర గారికి ప్రథమ ప్రాధాన్యత ఓటుతోని ఓటు వేపించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం